హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి అలసందలు తాళింపు. దీని విధానం తెలుసుకుందాము. అలసందల్ని ముందుగా ఉడకబెట్టుకోవాలి కొంచెం మెత్తగా. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత మనము ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకోండి. పోపు దినుసులు వేసుకోండి. అవి బాగా చిటపటలాడినాక ఎండుమిర్చి, తెల్లబాయలు వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న అలసందలని వేసుకోండి. తేమ ఇంకుకుపోయే వరకు ఒక 10 నిమిషాలు బాగా డ్రై అవ్వనివ్వండి. ఈ అలసందలు డ్రై అయ్యేలోపు మనము ఇలా పొడి తయారు చేసుకుందామండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, వేరుశనగ పప్పుని వేయించుకొని పొడి చేసుకోవాలండి. మొత్తాన్ని కలిపి మిక్సీ పట్టుకోవాలి. వేయించినవి ఇలా మిక్సీ పట్టుకోండి. చూడండి, మనకి తేమ బాగా ఇంకుకుపోయి మనకి బాగా డ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న కారాన్ని వేసుకోండి. మీరు స్పైసీగా తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. ఇంతేనండి అలసందలు వేపుడు తయారీ విధానం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని సర్వ్ చేసుకోండి.